జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 20వ శ్లోకము. యత్ర ఉపరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవ ఆత్మనా ఆత్మానం పశ్యన్ ఆత్మని తుష్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు ఈ రకంగా, అర్జున, యోగ అనుష్ఠానము వల్ల, అంటే ఆత్మను ధ్యానము చేస్తూ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే, ఆ అభ్యాసకుడి యొక్క మనస్సు ఈ ప్రాపంచికమైన విషయాల నుండి వెనక్కి వస్తుంది. వచ్చి ఆత్మయందే రమిస్తూ ఉంటుంది. ఆత్మకు మించినటువంటి సుఖం ఇంకొకటి లేదు అని ఆత్మానుభవములోనే ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ధ్యానయోగము చేయటం వల్ల, యోగాభ్యాసము చేయటం వల్ల, ఆత్మనే సంతతము ధ్యానము చేస్తూ ఉండటము వల్ల కలిగే ప్రయోజనాన్ని మనకు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మధ్యానాన్ని కొనసాగిస్తూ ప్రతినిత్యము కొంతసేపైనా ఆత్మను గురించినటువంటి ఆలోచన చేస్తూ భగవానుడు మనకి స్పష్టపరుస్తున్నటువంటి స్థితికి చేరుకునే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యత్ర ఉపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఒకనాడు కుంతీదేవి గృహానికి దూర్వాసుడు అతిథిగా వచ్చాడు. అప్పుడు కుంతీదేవి అతనిని సేవించి సంతృప్తిపరిచి ఏ దేవతనైనను ఆహ్వానించగలిగినటువంటి యోగ శక్తిని పొందింది ఆ మహర్షి ద్వారా. అప్పుడు తస్య వీర్య పరీక్షార్థం ఆజుహావ రవిం శుచిః. అప్పుడు ఆ మంత్రశక్తిని పరీక్షించటం కోసం కుంతీదేవి వెంటనే సూర్యదేవుడిని ఆహ్వానించింది. కుంతీదేవి పిలవగానే సూర్యదేవుడు వెంటనే ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. చాలా ఆశ్చర్యపడింది కుంతీదేవి. వెంటనే కుంతీదేవి సూర్యునితోని ప్రత్యయార్థం ప్రయుక్తామే యాహి దేవ క్షమస్వమే, నేను కేవలం ఈ మంత్ర ప్రభావాన్ని పరీక్షించటం కోసం పిలిచాను, అనవసరంగా నిన్ను పిలిచినందుకు నన్ను క్షమించి ఇక వెళ్ళిపో అని కుంతీదేవి అన్నది. అప్పుడు ఆ సూర్యదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ సుందరి, ఓ పృథా, నీకు కలిగినటువంటి ఈ దేవతా దర్శనము వృధా కాకూడదు. అందుకని నీకు కుమారుడు కలిగేటట్టుగా బీజ ప్రదానాన్ని చేస్తా. ఇంకా నువ్వు వివాహము చేసుకోలేదు కనుక నీ కన్యాత్వము కూడా చెడకుండా చూస్తా అని సూర్య భగవానుడు పృథ అంటే కుంతీదేవితో చెప్పి గర్భాధానము చేసి దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కుంతీదేవి వెంటనే ద్వితీయ సూర్యుని లాంటి ఒక అద్భుతమైనటువంటి కుమారుడికి జన్మనిచ్చింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 20వ శ్లోకము. యత్ర ఉపరమతే చిత్తం విరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యత్ర ఉపరమతే చిత్తం విరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.